హాయ్ ఫ్రెండ్స్, నేను ఈరోజు మీకు క్యాబేజీతో గోబీ మంచూరియా చేసి చూపిస్తున్నానండి. క్యాబేజీ సన్నగా తరిగేసుకొని పెట్టుకోండి. పెట్టుకొని దాంట్లో కొద్దిగా ఉప్పు, కారము, గరం మసాలా, కొంచెం ధనియాల పొడి, కొంచెం పసుపు, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా కలపండి. గోబీ మంచూరియా క్యాలీఫ్లవర్తోనూ చేస్తారు, క్యాబేజీతోనూ చేస్తారండి. నేను ఈరోజు క్యాబేజీతో చేశాను ఫ్రెండ్స్. ఇగో ఇలాగా బాగా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత మీ దగ్గర కార్న్ఫ్లోర్ ఉన్నా వేసుకోవచ్చు, లేదంటే మైదా పిండి కూడా వేసుకోవచ్చు అండి. లైట్గా మైదా పిండి వేసినప్పుడు కొద్దిగా బియ్య పిండి వేయాలండి. లేదంటే కొంచెం మైదా పిండి, కొంచెం కార్న్ఫ్లోర్ వేసుకొని ఒక్క చుక్క వాటర్ వేసుకొని బాగా కలపండి. మీ దగ్గర కనుక ఫుడ్ కలర్ కనుక ఉంటే కనుక ఆరెంజ్ కలర్ది అది వేసుకుంటే కలర్ ఇంకా బాగా వస్తుంది ఫ్రెండ్స్. అది చేసేసుకొని ఒక్క చుక్క నీళ్ళతో పిండి ముద్దలాగా కలిపేసుకొని చిన్న చిన్న బాల్స్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇటు పక్క నూనె బాండీలో నూనె కాగాక మనం ఇంతాక చేసుకున్న గోబీ మంచూరియా బాల్స్ అన్నీ వేసుకొని దోరగా వేయించుకోవాలి ఫ్రెండ్స్. దోరగా వేయించుకొని పక్కన పెట్టుకోండి. మీరందరూ నాకు మంచిగా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇలా వేయించుకొని పక్కన పెట్టుకోవాలండి. తర్వాత నేను ఇటుపక్క ఉల్లిపాయలు సన్నగా చాప్ చేసుకోవాలి. ఉల్లిపాయలు అలా సన్నగా చాప్ చేసుకున్నాక వెల్లుల్లిపాయలు కూడా ఒక గుప్పుడు వెల్లుల్లిపాయలు తీసుకోండి. అవి కూడా చెక్కు తీసేసుకొని సన్నగా చాప్ చేసుకొని పెట్టుకోండి. ఈ వాయి కూడా వేగాక అప్పుడు నేను ఆ ప్రాసెస్ చూపిస్తానండి, గ్రేవీ ప్రాసెస్. కార్న్ఫ్లోరు ఒక్క స్పూన్ తీసుకొని దాంట్లో వాటర్ కలిపేసి పెట్టేసుకోండి. గ్రేవీ కోసం అండి ఈ ప్రాసెస్. కొద్దిగా ఆయిల్ వేసుకొని బాండీలో ఉల్లిపాయ ముక్కలు, వెల్లుల్లిపాయలు బాగా వేయించుకోవాలండి. ఒక 4 పచ్చిమిరపకాయ ముక్క కూడా నిలువుగా కట్ చేసుకొని వేసుకోండి. మనము మంచూరియా తినేటప్పుడు ఈ పచ్చిమిరపకాయలు కొరుక్కొని తింటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ట్రై చేయండి ఇలాగా. వెనిగర్ వేసానండి, ఒక్క spoon vinegar, soya sauce, chilli sauce, tomato sauce ఈ మూడు వేసి బాగా కలిపానండి.
ఇది కొంచెం బాగా వేగాక అప్పుడు మనము ఇందాక కార్న్ఫ్లోర్లో ఒక స్పూన్ వేసి వాటర్ కలుపుకున్నాం కదండి, ఆ వాటర్ వేయాలండి. వేసేసి బాగా ఉడకనియ్యాలండి. దగ్గరికి వచ్చే వరకు ఉడకాలండి. పిల్లలు చాలా ఇంట్రెస్ట్గా తింటారండి. మనకిది కరెక్ట్ బయట బండ్ల దగ్గర ఎలా టేస్ట్ ఉంటుందో సేమ్ టేస్ట్తో ఉంటుంది ఫ్రెండ్స్. మీరు ఇలా ట్రై చేయండి. ఈ గ్రేవీలో మనం ఇందాక ఫ్రై చేసి పెట్టుకున్న గోబీ పకోడా దీంట్లో వేసేసేయాలండి. ఈ పకోడీ చేసేటప్పుడండి అవి చేసి పక్కన పెట్టామంటే సగము ఉట్టియే తినేస్తున్నారండి పిల్లలు. చాలా టేస్ట్గా ఉంటుంది. లాస్ట్లో కొత్తిమీర గార్నిష్ చేసేసుకోండి. సర్వ్ చేసేటప్పుడు మాత్రం ఉల్లిపాయలు సన్నగా తరిగేసుకొని పొడుగ్గా పెట్టుకోండి, చాలా బాగుంటుంది.